Brought you by V-Guard.
స్పీచ్లతో రఫాడిస్తారు, మాటల గారడీ చేస్తారు, ఎంత సున్నితమైన విషయాన్నైనా సింపుల్ గా తీసుకుంటారు. గుండె బరువెక్కే సంఘటనలు జరిగినా కొంచెం కూడా తొనకరు. లోపల ఎలా ఉన్నా బయటకు మాత్రం సీరియస్ గానే కనిపిస్తారు. వాళ్లే పొలిటికల్ లీడర్స్. అలాంటి నేతలు ఇప్పుడు ఎమోషనల్ అవుతున్నారు. బరువెక్కిన గుండెలతో కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఇంతకీ ఎమోషనల్ అయిన ఆ లీడర్స్ ఎవరు?
బయటకి గంభీరంగా కనిపించినా మాకు ఎమోషన్ ఉందని నిరూపించారు పొలిటికల్ లీడర్స్. ఈ ఎలక్షన్స్ పుణ్యమాని చాలా మంది నేతలు తమలోని ఎమోషన్స్ ని బయటపెట్టారు. సీటు విషయంలో ఒకరైతే మాట విషయంలో ఇంకొకరు. సిచ్యువేషన్ ఏదైనా హాట్ పాలిటిక్స్ లో బరువెక్కే కన్నీటి సీన్స్ కనిపించాయి. తెలంగాణలో పార్లమెంట్ సీట్ల కేటాయింపులో తమ పార్టీ మాదిగలకి అన్యాయం చేస్తుందంటూ కన్నీరు పెట్టుకున్నారు కాంగ్రెస్ నేత మోత్కుపల్లి నరసింహులు. తమ సామాజిక వర్గాన్ని ఎదగనివ్వాలంటూ వన్డే దీక్ష చేపట్టిన ఆయన ఫుల్ ఎమోషనల్ అయ్యారు. తమ మీద కనికరం చూపించండంటూ భోరున విలపించారు.
నేను మళ్ళా చెప్తా ఉన్నా, నేను బతకాలో చావాలో అర్థం కావట్లేదు. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. కనీసం మర్యాద లేదు, కనీసం మర్యాద ఉండాలి కదా. రాజకీయ సాంప్రదాయం, రాజకీయ సాంప్రదాయం ఉండే మర్యాద లేదు.
ఇటు కర్నూలు జిల్లా కోడుమూరులో కన్నీరు పెట్టుకున్నారు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి. కర్నూలు పార్లమెంటు వదిలి వెళ్లడం పట్ల తీవ్ర మనస్తాపానికి గురై ప్రసంగం మధ్యలో ఏడ్చేశారు. ఇష్టం లేకున్నా డోన్ నుంచి పోటీ చేస్తున్నానంటూ కార్యకర్తల ముందు కంటతడి పెట్టుకున్నారు. మొన్నటికి మొన్న బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లిన మరో సీనియర్ నేత కె కేశవరావు సైతం కన్నీటి పర్యంతమయ్యారు. బీఆర్ఎస్ నేతలు చేస్తున్న వ్యాఖ్యలు బాధిస్తున్నాయంటూ కంటతడి పెట్టుకున్నారు. బీఆర్ఎస్తో తన కుటుంబమే చీలిపోయిందంటూ తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు.
నేను ఇంతవరకు మిమ్మల్ని టీఆర్ఎస్ ఇంతవరకు ఒక మాట అనలేదు నేను. కేసీఆర్ ఇంతవరకు ఒక మాట చెప్పలేదు నేను మిమ్మల్ని. ఎవరో ఇద్దరు ఎంపీలు ఎమ్మెల్యేలతో మీరు మాట్లాడిపిస్తూ ఉన్నారు. లాస్ట్కి I had come to this stage.
అలాగే పశ్చిమ గోదావరి ఉండి సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు కూడా ఏడ్చేశారు. సీటు మారుస్తున్నారంటూ జరుగుతున్న ప్రచారంతో కార్యకర్తలతో మీటింగ్ పెట్టి కంటతడి పెట్టారు. సీటు ఇవ్వకుంటే రాజకీయాల్లో ఉండాలా వద్దా అన్నది నిర్ణయించుకుంటానంటూ స్పీచ్ మధ్యలోనే ఏడ్చేశారు.
సభ్యులు కూడా నేను అడుగుతా, రాజకీయాల్లో కొనసాగాల, ఎలాంటి పరిస్థితుల్లో విరమించుకోవాలని అడిగా. అటువంటి సందర్భాల్లో ఈరోజు పార్టీ ఎలా నిర్ణయం తీసుకుంటున్నదంటే నాకు చాలా బాధాకరంగా ఉంది.
మొత్తంగా మేము అందరిలానే మాకు ఎమోషన్స్ ఉంటాయి, అనుకున్నది జరగకపోతే మాకు కన్నీళ్లొస్తాయి అంటూ చెప్పకనే చెప్పేశారు నేతలు.
Brought you by V-Guard.